ఏకాంతంకి తగిన శాస్తి.
ఓ కూరగాయలు ఇట్రా, ఏమేం కూరగాయలున్నాయేంటి?
అన్ని రకాలున్నాయక్క, నీకేం కావాలో తీసుకో.
అవునా బాబు, అన్నీ నేనేం చేసుకోను, ఒక కేజీ టమాటా ఇవ్వు చాలు. అయ్యో సుబ్బలక్ష్మి వదినా, అదేంటి మీ ఇంట్లో నలుగురు మనుషులున్నారు, ఈ కేజీ టమాటాలు ఎలా సరిపోతాయి? చాలు వదినా, ఇంట్లో కూరగాయల చెట్లు పెట్టాను కదా, ఈ టమాటాలు ఏ కూరొండినా రెండు మూడు టమాటాలు వేద్దామని తీసుకున్నా. ఇవే మాకు నాలుగైదు రోజుల వరకు సరిపోతాయి వదినా. అమ్మో, మేము నలుగురమే కానీ నాలుగు రకాల కూరలు వండనిది రోజు గడవదు. ఇదిగో బాబు, దొండకాయలు కేజీ, బెండకాయలు కేజీ, టమాటాలు ఒక కేజీ, పచ్చిమిర్చి కేజీ ఇవ్వు బాబు. మళ్ళీ వచ్చినప్పుడు ఇక్కడ ఆగు బాబు, ఇవైపోతే మళ్ళీ కొంటాను. అవును గాని సుబ్బలక్ష్మి వదినా, మీ సార్ జీతం ఎంత? మా సార్కి వదినా పదివేల రూపాయల జీతం. దానికి తోడుగా నేను మిషన్ కూడా కొడతానుగా, ఆ డబ్బులు మాకు సరిపోతాయి. ఉన్నంతలో మేం సంతోషంగానే ఉన్నాం వదినా. అవునా, ఆశ్చర్యంగా ఉంది. మా సార్కి నెలకి లక్ష రూపాయల జీతం. అసలు పదివేలతో ఇంట్లో ఎలా గడుపుతున్నావు? నాకు అసలు అర్థం కావడం లేదు. మనసుంటే మార్గం ఉంటుంది. మీ అంత రిచ్గా బ్రతకలేమేమో కానీ సంతోషంగా అయితే బ్రతుకుతున్నాం వదినా. వస్తా వదినా, ఇంట్లో కాస్త పని ఉంది, మళ్ళీ కలుద్దాం.
పండుగ ఆఫరమ్మా, పండుగ ఆఫరు. రంగురంగుల చీరలు, అందమైన చీరలు అతి తక్కువ ధరకే. త్వరగా రండమ్మా, రండి.
ఆగు బాబు ఆగు, ఏం చీరలున్నాయి నీ దగ్గర? అన్ని చీరలు చూపించు. ఇదిగో సుబ్బలక్ష్మి వదినా, చీరల బండి వచ్చిందిరా. బండి పోతే మళ్ళీ ఇప్పుడే రాదు, తర్వాత పని చేసుకోవచ్చు. ఇదిగో బట్టలు అబ్బాయి, నాకు కూడా ఒక చీర కావాలి. అది మూడు వందల రూపాయలు మించకుండా చూపించు. కలర్ పోకూడదు, ముడత రాకూడదు. మంచి చీర చూపించు.
ఇదిగోండమ్మా మీరడిగిన చీర. ఇది చాలా బాగుంటుంది. తేడా ఏమైనా ఉంటే మళ్ళీ వస్తూనే ఉంటాను కదమ్మా, మిమ్మల్ని నేను మోసం చేయను. ఇది తీసుకోండమ్మా.
ఓకే బాబు, ఇది నాకు బాగా నచ్చింది. ఇదిగో మూడు వందల రూపాయలు. అబ్బా, ఎన్ని రంగులో! ఈ చీరలో నేను చాలా బాగుంటాను కదా సుబ్బలక్ష్మి వదినా. ఇదిగో ఇదిగో ఈ చీర చూడు, ఇదేమో కలర్ బాగుంది, ఇదేమో బట్ట బాగుంది. అబ్బా, ఏ చీర వదలబుద్ధి కావడం లేదు. ఇదిగో బాబు, ఈ చీరలన్నీ లెక్క చెయ్యి.
అమ్మా, మీ చీరలన్నింటికీ కలిపి రెండు వేల ఐదు వందల రూపాయలు అయ్యాయి. త్వరగా బిల్లు కడితే నేను ఊళ్ళోకి వెళ్ళి సరుకు అమ్ముకోవాలి.
ఇదిగో బాబు, ఇప్పుడు నా దగ్గర రెండు వేల రూపాయలే ఉన్నాయి. మిగతా ఐదు వందల రూపాయలు మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తాలే. మా ఆయనకి నెలకి లక్ష రూపాయల జీతం తెలుసా?
అట్టాగేనమ్మా, వెళ్ళొస్తానైతే.
లక్కీ డ్రా అమ్మా, లక్కీ డ్రా. పది రూపాయల బట్టల సబ్బులో పదివేల రూపాయలు విలువ చేసే వస్తువుల చీటీ ఉంది. అది కనుక మీరు కొన్న సబ్బులో ఉంటే ఐదు వేల రూపాయలకి స్టీల్ సామాన్ మీ సొంతం. అవునా, భలే ఆఫరు. ఆ చిట్టి ఏదో నేను కొన్న పది రూపాయల సబ్బులో ఉంటే బావుండు. దేవుడా దేవుడా, నాకే రావాలి.
ఇలా అనుకుని ఏకాంతం సబ్బు కవర్ని ఓపెన్ చేసి చూస్తుంది.
అందులో చిట్టి ఉంటుంది.
అబ్బా, నాకే వచ్చింది. మీరెంత అదృష్టవంతులమ్మా. ఇంతవరకు పది సబ్బులు కొన్నారు, కానీ ఎవరికీ చిట్టి రాలేదు. తొందరగా తీసుకోండి. పదివేల రూపాయల సామాన్లు సగం రేటు ఇవ్వండి. ఐదు వేలు తొందరగా ఇవ్వండి అమ్మా, ఇంటికెళ్ళాలి. అయ్యయ్యో, ఏదో ఆశతో తొందరపడి సబ్బు కొన్నాను, కానీ నా దగ్గర ఇప్పుడు ఐదు వేల రూపాయలు లేవు. ఎలా ఈ ఆఫర్ వదులుకుంటే ఐదు వేల రూపాయలు లాసు. ఇంత మంచి అవకాశం మళ్ళీ రాదు. ఎలాగైనా సరే ఈ వస్తువులు నాకు కావాల్సిందే. ఆ ఒక ఉపాయం, సుబ్బలక్ష్మి వదిన అడిగి చూస్తా. ఒకవేళ డబ్బులుంటే ఈ వస్తువులన్నీ నాకే సొంతమవుతాయి. వదినా వదినా, సుబ్బలక్ష్మి వదినా, ఇదిగో ఒక చిన్న సహాయం చేస్తావా? నాకు లక్కీ లాటరీ తగిలింది. సగం రేటుకే స్టీల్ సామాన్ అవకాశం. నాకన్నా ముందు పది మంది కొన్నారంట. అయినా ఏ ఒక్కరికి కూడా లక్కీ చిట్టి రాలేదట. ఇవన్నీ నమ్మకొద్దినా, ప్రతి సబ్బులో ఒక చిట్టి ఉంటుంది. ఆ సామాన్లు ఐదు వేల రూపాయలు విలువ చేసేవే, ఏ ఆఫరు లేదు. మనం బయట కొన్నా అంతే ఉంటుంది. నెమ్మదిగా కొనుక్కోవచ్చులే, ఆమెను పంపించేయ్. అంత మోసం. నా మాట వినొదినా. చూడొదినా, డబ్బులు లేకపోతే లేవని చెప్పు, అంతేగాని నాకు నీతులు చెప్పకో. అయినా నేను నిన్ను డబ్బులు అడగడం ఏమిటి, నా పిచ్చిగాని. మీ ఆయన జీతంతో నీకిల్లు గడవడమే కష్టం. అలాంటిది నాకిచ్చేంత డబ్బులు నీ దగ్గర ఎక్కడున్నాయి? వదినా, అలా అనుకో. నిజానికి నా దగ్గర డబ్బులున్నాయి. చిన్నపిల్లలున్నారు కదా, ఏ సమయం ఎలాంటిదోనని నేను కొంత డబ్బు దాచుకున్నాను. ఏదైనా అత్యంత అవసరమైతే వాటిని ఖర్చు పెట్టాలనుకున్నా. సర్లే, నా దగ్గరున్నా నీ దగ్గరున్నా ఒకటేలే వదినా. ఎలాగో మీ సార్ జీతం ఎక్కువేగా, తిరిగి నేను అడిగినప్పుడు ఇస్తే సరిపోతుంది. ఇదిగో వదినా, మీరడిగిన ఐదు వేల రూపాయలు తీసుకోండి. నీ గురించి తెలియక ఏదేదో మాట్లాడాను, ఏమనుకోకొదినా. Thanks. మా ఆయన జీతం రాగానే తిరిగిచ్చేస్తా.
ఇలా కొన్ని నెలలు గడిచిపోయాయి.
ఏకాంతం వదినా, ఏం చేస్తున్నారు? ఆ రోజు నేను మీకు ఐదు వేల రూపాయలు ఇచ్చాను కదా, అవి తిరిగిస్తారా? నేను మా బాబుకి స్కూల్ ఫీజు కట్టాలి. మాకు ఈ నెల కొంచెం ఖర్చులు ఎక్కువగానే ఉన్నాయి. దగ్గర వాళ్ళ పెళ్ళిళ్ళు కావడంతో కాస్త డబ్బు ఎక్కువగానే ఖర్చయింది. కనీసం ఇప్పుడైనా ఈ డబ్బు ఉపయోగపడుతుందని వచ్చాను వదినా. వదినా, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా? నువ్వు నాకు డబ్బులు ఇవ్వడం ఏమిటి? ఎవరైనా వింటే నవ్వుతారు. నా భర్త జీతం లక్ష రూపాయలు, నీ భర్త జీతం పదివేల రూపాయలు. అలాంటిది నేను నీ దగ్గర అప్పు చేస్తానంటే ఎవరైనా నమ్ముతారా? ఎక్కడంటే అన్నావు, ఇంకెక్కడ అనబాకమ్మా, సరేనా? నేను నీకు ఎలాంటి బాకీ లేను. ఇంకెప్పుడు నా దగ్గరికి రాకో, ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో. నాకు బాగా డబ్బుందని నీకు లేదని ఇలా అడగడానికి వచ్చావా? ఇంకోసారి మా ఇంటికి రాకో.
ఇక ఇదే విషయాన్ని సుబ్బలక్ష్మి ఊరి పెద్దల దగ్గరకు వెళ్ళి జరిగింది మొత్తం చెప్తుంది. వాళ్ళు ఒక తేదీన పంచాయతీని ఏర్పాటు చేస్తారు. ఆ పెద్ద మనిషి ఇంటి గేట్ దగ్గరకు వెళ్ళగానే,
బాగున్నావా సుబ్బలక్ష్మి?
ఏకాంతం, చాలా రోజులవుతుంది మిమ్మల్ని చూసి. సరే కాని ఇదిగో పూల చెట్లకి ఈరోజు చాలా పూలు పోసాయి, పెట్టుకోండమ్మా.
అప్పుడు సుబ్బలక్ష్మి ఒక గులాబీ పువ్వు తీసుకుని తలలో పెట్టుకుంటుంది.
ఇంకా చాలా ఉన్నాయి కదమ్మా, తీసుకో సుబ్బలక్ష్మి. చాలండి, చాలు, నాకు ఇలా ఒక పువ్వు పెట్టుకోవడమే ఇష్టం. అబ్బా, ఎన్ని రంగుల పూలో
అంటూ ఏకాంతం నాలుగు రకాల పూలని తన తలలో పెట్టుకుంటుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాక వేయించిన పల్లీకాయలు ఒక బేషన్లో పోసి ఉంటాయి.
ఆయన రావడానికి టైం పడుతుంది, మిమ్మల్ని కూర్చోమన్నారు. అందాక ఇదిగో ఈ పల్లీకాయలు తింటూ ఉండండి. ఇదిగో సుబ్బలక్ష్మి, ఇదిగో ఏకాంతం, రండి వచ్చి తినండి.
అప్పుడు సుబ్బలక్ష్మి వాళ్ళిస్తున్నప్పుడు రెండు చేతులు కలిపి దోసిల్లా పట్టుకుంటుంది.
నాకు ఇవంటే భలే ఇష్టం. సరే ఇవ్వండి, ఇదిగో ఈ కొంగులో వేయండి, తింటూ ఉంటాను.
ఇదంతా కిటికీలో నుంచి గమనిస్తూ ఉంటాడు ఆ ఊరి పెద్ద మనిషి. కాసేపటికొచ్చి బయట చైర్లో కూర్చొని, జరిగిందంతా విన్నాను. ఏమ్మా ఏకాంతం, ఐదు వేల రూపాయలు నువ్వు సుబ్బలక్ష్మికి ఎప్పుడు తిరిగిస్తావో చెప్తే ఆ రోజు వరకు నేను సుబ్బలక్ష్మిని ఆగమని చెప్తాను, సరేనా?
సుబ్బలక్ష్మి మాటలు నమ్మొద్దు, ఆమె ఒక సాదాసీదా మనిషి, అతి తక్కువ డబ్బుతో బ్రతుకు వెళ్లదీస్తుంది. ఆమె నాకు డబ్బిచ్చిందంటే మీరెలా నమ్ముతారు? పైగా నేనేమో లక్షాధికారిని, నేను ఆమె దగ్గర డబ్బు తీసుకోవడం ఏమిటి?
ఏకాంతం, నీ గుణం తెలుసుకోవటం కోసమే నేను లోపల కిటికీలో నుంచి నిన్ను వచ్చినప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నాను. నా భార్య పూలతోట నుంచి మీకోసమే పూలబుట్ట తీసుకుని వచ్చింది. సుబ్బలక్ష్మి ఒక పువ్వు పట్టుకుని తృప్తిపడింది. నువ్వు నాలుగు పూల కోసం కక్కుర్తిపడ్డావు. ఇంకాస్త ముందుకొచ్చిన తర్వాత పల్లీకాయల పరీక్ష జరిగింది. అక్కడ కూడా సుబ్బలక్ష్మి తన దోసిట్లో మాత్రమే తీసుకుంటే నువ్వు మాత్రం చీర కొంగులో పట్టావు. అక్కడ నీ ఖర్చు, ఆమె పొదుపు మాకు అన్నీ అర్థమయ్యాయి. ఇంక నువ్వు మాట్లాడ్డానికి ఏమీ లేదు. సుబ్బలక్ష్మి దగ్గర తీసుకున్న డబ్బు ఆమెకు తిరిగిచ్చాయి
నన్ను క్షమించండి సుబ్బలక్ష్మి, నువ్వు కూడా నన్ను క్షమించు. త్వరలోనే నీకు నీ డబ్బు తిరిగి ఇచ్చేస్తాను.
అంటూ ఏకాంతం పశ్చాత్తాపడుతుంది. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.